Hi friends, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, చేపల వాళ్ళైతే తీసుకొచ్చామండి. సన్నోళ్ళు ఇది రెండు వేలు వెళ్తాయి. దీంట్లో ఏమేమి చేపలు పడ్డాయి అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. మా మామ అయితే చేపలు అయితే చేస్తున్నాడు ఇప్పుడు. చూసినారా?
ఏం చేపలు ఇవి?
ఇవేం చేప ఇవేం చేపలమ్మా?
అదే ఏం చేపలని, ఏం కులం ఇవి?
పొలం పేర్లు ఇప్పుడు నువ్వు చెప్పాలి.
ఇదంటే మొగదమ్మలే.
అది మొగదమ్మా,
ఇది మొగదమ్మ, ఇది రొయ్య, ఇది ఏమిటిది?
రొయ్య.
ఇది ఇది ఏం చేప ఇది?
అంటే రెండు రెండు క్వాలిటీలు ఉన్నాయిలే. ఇవైతే మొగదమ్ములంట. ఇదైతే
పంకాసులు కదా ఇయ్యే.
ఏం చేపలు?
పంకాసు పిల్లలంట.
పంకాసులు.
ఓ మా అమ్మ పంకాసు పిల్లలు అన్నావా?
చూడండి ఫ్రెండ్స్, చేప పేరు అయితే పంకాసులు అంట. ఇగో ఇక్కడ ఉన్నాయి కదా ఆ చేపలన్నీ
ఇంకా
ఉన్నాయి కదా, పంకాసులే కదా ఏ.
పంకాసులు అంట అండి.
కుర్రాకు వల్ల వేసింటే పని. ఇప్పుడు ఎండ పెడుతున్నాం ఇవి.
ఎండబెట్టేదానికా?
ఎండబెట్టి దానికి,
చూడండి ఫ్రెండ్స్, ఎండబెట్టేదానికైతే ఎలా తయారు చేస్తున్నారో.
ఎండబెట్టి దానికి
ఇవేం చేపలు? ఈ పక్కల
అవి పట్టాలు,
ఇవన్నీ పక్కలు,
ఈ పక్కిలా.
కూర పట్టాలు
కూర పక్కలు. ఇవన్నీ ఇప్పుడు తలకలకు వేసి ఎండబెట్టడమే.
ఎండబెట్టడమే.
రొయ్యలు అయితే రెండు పడ్డాయండి.
ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ఇవ్వండి మాకు. ఇట్లాంటివన్నీ
పార్సల్ పంపించాను.
పార్సల్ చేసి పంపిస్తా. చూడు
ఏంట్లో?
ఐసులో ఇవి ఇట్లా రుద్దాలా, ఇట్లా కడగాల ఇవి.
ప్యాకింగ్ చేస్తావా? చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఒట్టి చేపలు చేసుకున్న దానికైతే ఇలా అయితే చేసుకోవాలంట.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగ చేసుకోవాలి.
అంటే ఇప్పుడు దాకా అట్లా మురళించినామా అంటే గుచ్చుకుంటాయనే అట్లా అలా రుద్దేటప్పుడు.
గుచ్చుకుంటాయి గుచ్చుకుంటాయి. తిననీకి బాగుంటుంది కూర.
ఏ సేమ్ చూస్తే జల్లలాగా ఉన్నాయి.
తాటాకు జల్ల ఇది, తాటాకు జల్ల, దీని పేరు తాటాకు జల్ల అంటారు.
తాటాక జల్ల. అవునులే.
అంతా కండేంగా, ముళ్ళు గిల్లు ఉండదు.
దమ్ములు దమ్ములు ఆట ఆటగాడు అంటారు కదా, ఎట్ల పేరు?
దొమ్మలేరు, దొమ్మ ఇది.
ఇవి అవి వేరే. అది
ఇది దొమ్మ
వాటి రుద్దంగా తెలంగాణ బాగానే వస్తున్నాయే.
నీట్గా వస్తున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, మా మామ అయితే అలా అయితే చేపలు అయితే రుద్దేస్తుంది పులుసు పోయేదానికి. ఇంకా వచ్చేసి మా అత్తమ్మ అయితే చేపలు అయితే కోసి దాంట్లో పేగులు అట్లా తల తల్ల తీయేస్తుంది.
ఇదిగో మా అత్తమ్మ ఇవాళ వస్తుందండి.
ఎప్పుడైతే చేపలు అయితే కోయలేదండి, ఈరోజు అయితే చేస్తుంది. సన్న చేపలు అయితే వట్టి చేపలు చే చేసేదానికి అయితే ఎండబెట్టుకున్న దానికి.
తినాలని కమ్మగా.
వంకాయలోకి
ఈ రెండు వేల ఇవేం చేపలు? ఇదేం చేప?
అది అర్జ.
అజ్జ అజ్జ అజ్జ.
అర్జా,
ఇదేంది ఇదే?
అది అర్జ, అది బొంతకనుగు.
అది బొంతకానికంటండి.
ఇది ఉల్లంకి తట్ట, ఉల్లంకి తట్ట, ఉరకతట్ట.
ఏది అది? ఉల్లంక తట్ట అంటండి ఇదైతే చేప అయితే. చూశారు కదా ఉల్లంక తట్ట ఎలా ఉందో
ఏంది
పొయ్యి మంచి చేస్తున్నా నేనేమో ఇలా ఒకట రొయ్యలు కలుసుకుని తిందామని, రొయ్యలు కలుసుకుని తిందామని.
చూడండి ఫ్రెండ్స్. ఏందండి మరి
మా నాన్నకు ఒక రొయ్య, నాకు ఒక రొయ్య,
నీకు ఒక రొయ్య, మీ ఆయనకు ఒక రొయ్య.
నాకు ఒక రొయ్య, నీకు లేదు రొయ్య.
అంటే ఇప్పుడు ఆ రొయ్యలు కాల్చుకోవాలా?
ఎవరికి బాగా లేదు అలా.
నాకు మా నాన్నకి నీకు లేదు రొయ్య. నువ్వు పొయ్యి మీద పెట్టి కాల్చమంటే కాల్చలే. మా మా ఆయన కాల్చమంటే కాల్చలేదు ఫ్రెండ్స్.
ఓపిక లేదు నాకు.
అందుకే నేనే మా నాన్నకి నాకని కాల్చుకుంటున్నాము. ఎవరు లేదు ఇంట్లో రొయ్యలు, వాళ్ళకి ఎవరికైనా పెట్టేది లేదు.
చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు అయితే రెండు అయితే పడ్డాయండి. ఇప్పుడు అవి అయితే ఇక్కడైతే మంటలు అయితే కాలుస్తుందంట. కాల్చి ఉప్పు కారం పెడతారా
ఉప్పు కారం పెట్టను, అట్నే పెట్టుకొని తింటాను.
అంటనే?
ఆయన ఇంట్లోకి పెద్దోడు కాబట్టి ఆయనకు పెద్ద పెద్ద రొయ్య, నేను ఆయన పిల్లని కాబట్టి కూతురు కాబట్టి నాకు చిన్న రొయ్య.
నీ చిన్న రొయ్య
నీకు ఏది లేదు. <laughs>
నాకు మధ్య ఆ తలకాయ తోక మీద తినండి, మధ్యలో నడు నాకేంటి
నడుము ఏమో, దాని తోక ఏమో, దాని ఏమి ఏమో నీకు. తలకాయలు ఇస్తాను తిను,
తలకాయ
తిను తలకాయలు తినలేదు.
దాని తలకాయ తింటే మళ్ళీ నాకు మెదడు బాగా ఫాస్ట్గా పనిచేస్తుంది.
చేపలు బాగా పడతాయి, రొయ్యలు పడతాయి నీకు.
చూడండి ఫ్రెండ్స్, ఏదో సన్న చేపలు ఉన్నాయి ఈడ, రకరకాల చేపలు ఉన్నాయండి. ఇదైతే జల్ల. ఈ ఈ ఇట్లనే ఏమంటారు మా?
అయ్యే అదే ఒక చేప, అది ఏం చేపనది,
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏం చేప అంటారు దీని పేరు?
చేప.
దివ్యాన శాఖ
దువ్వేం చేప,
దువ్వాన చేప.
దివ్యాన దివ్యాన
దువ్వేనంటండి దీని పేరు. ఈ చేప పేరు అయితే ఇక్కడికి వెళ్ళైతే మన నెల్లూరుకి వెళ్ళి అయితే రాకాశ్ పక్కనంట మన దీని పేరు. చూసారా అట్లా ఉందో దువ్వేని చేప, రాకాశ్ పక్కి ఒకటేనండి. పేర్లు అయితే అలా అలాగా ఉంటాయి. ఇదైతే మామూలుగా అయితే మనం పూల చెప్పండి పిల్ల, ఇది చిన్నది సన్నలు కాబట్టి పడ్డాయి.
అవి ఎవరో తినేది
ఇవి ఇవి బాగుంటాయి ఎన ఎండబెట్టుకుంటే.
ఎండబెట్టి బాగానే ఉంటుంది.
ఇదేం పక్క మావా, ఇంత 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 పొడుగు ఇంత తెల్లంగా ఉంది ఇది.
అదే అది నీళ్ళ మీద పైన పోయేది,
నీళ్ళ మీద పైన పోయేది.
పైన పోయేది అది అది
ఏం పక్కత్త పేరు?
విమానం చేప అది కాదు,
విమాన చేప ఇదే.
మనం చేప.
ఇది తెల్లగా పక్కి.
మీ చెల్లి కంప మనం అంటే మా చెల్లి తెల్ల తెల్ల విమానం చేప ఉంది. నీళ్ళలో పోయే చేప అంటే ఇంకేం చేప
చూడండి ఫ్రెండ్స్, ఈ చేప పేరైతే నీళ్ళ మీద పోయే చేప అంటున్నారు అంటున్నారండి.
తెలియదు, దీనికి చేప పేరు తెలియదు,
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ఏం పేరు?
ఇది చేప పేరు తెలియదు కానీ ఫ్రెండ్స్ ఎవరన్నా మీకు తెలిసింటే కామెంట్లో పెట్టండి. దీని పేరు ఏం పేరు మాకైతే తెలియదండి, మా నాన్నకు కూడా తెలియదంట. చూడండి ఎలా ఉందో.
బేర్ష బేర్ష అది బేర్ష.
బేడిసా బేస్ అంటే సార్.
ఓ
చూడండి ఫ్రెండ్స్, పసుపు అయితే వేసి కలిపిండండి. ఇప్పుడైతే ఎండబోతుండు.
ఏయ్ పక్కది
ఏ వచ్చి పక్క వచ్చి వచ్చేసారా. పసుపులు అయితే బాగా అయితే కలుపుకోనండి, పసుపు ఉప్పు వేసి.
ఈగలు ఈగలు వాలకుండా
ఇంకైతే ఎండేస్తుండు ఇక్కడ ఈగలు వాలకుండా.
ఉప్పు
ఈగలు అట్ల మీద అయితే ఈగలు అయితే వాలకుండా ఉప్పు పసుపు పడితే వేసిండండి. ఇప్పుడైతే వేసి కలిపిండు పలసంగా వెళ్ళే.
అట్లా వేసుకుంటే ఆరద్దు.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే ఎండకైతే పలసంగా అయితే వేసుకోవాలండి, చేప చేపకి అతుక్కోకుండా ఆరుతాయి అంట తొందరగా అయితే. మనకైతే అంగట్లో అయితే ఒట్టి చేపలు అయితే రెడీ అయితే మనకి ప్యాకింగ్ చేసి అమ్ముతుంటారు కదండి. ఇట్లానే అయితే వాళ్ళు అయితే చేస్తుంటారు. పట్టుకుంటుంది పట్టుకుంటుంది. చూసారా, ఆయన చేపలు చూసి భయపడుతుండు. ఏం చేస్తున్నావు? చేపలు తరుగుతున్నావా? ఎక్కిలు చేపలు చేపలు తరుగుతున్నావా?
మార్నింగ్ కొట్టండి.
ఇలా ఎండబెట్టుకోండి.
ఏంది మా కోసినప్పుడు చాలా చేపలు అన్నట్టుగా ఉండి
ఎన్ని వేయలే తలకాయ.
తలకాయలు పోయేలాగలే.
చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే ఎండబెట్టుకోండి. ఎవరన్నా ఎండబెట్టుకోవాలనుకుంటే ఇలా ఈజీగా అయితే ఎండబెట్టుకొని బాగా ఇంట్లో అయితే మనమైతే కొనకుండా అయితే బాగా చేసుకొని ఏమైనా తినచ్చు ఫ్రెండ్స్. వంకాయ పులుసులకు కానీ లేదంటే బెండకాయ పులుసుకు కానీ ఏదానికైనా కానీ బాగా సెట్ అవుతాయండి. లేదంటే ఓన్లీ వచ్చేసి ఏమైనా చేపల పులుసు అయినా కానీ పెట్టుకోవచ్చు. ఎండిపోయిన చేపల పులుసు బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. మా నాన్న చూడండి ఎలా ఆరేసినాడో. ఎన్ని చేపలు అయితే మనకైతే రెడీ అయిపోతాయండి. ఇప్పుడైతే చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం అయితే ఉప్పు పసుపు వేసి బాగా అయితే ఎండబెట్టినాడండి. అదేనండి దోమలు గీమలు అందు రాకుండా ఫ్రెండ్స్. చూసారు కదా.
నేనా?
బో కూర్చో. ఇంకా చూడు పెదరానికి వెళ్ళి చూడు, చూడటా అంత పెదరానికి వెళ్ళి చూడు, పెదరానికి వెళ్ళి చూడు, అక్కడ కాదు పెదరానికి వెళ్ళి చూడు, పెదరానికి వెళ్ళి చూడు.
కిలో.